జైపూర్ని పింక్ సిటీ అని అంటారు. కానీ అది న్యాచురల్గా పింకా లేదా ఎవరో పెయింట్ చేశారా? జైపూర్ అనేది ఇండియాలో ప్లాన్డ్గా డిజైన్ చేసిన ఫస్ట్ సిటీస్లో ఒకటి. జైపూర్ 1876లో Britain Prince Albert Edward visit చేశారు. అప్పటి రూలర్ మహారాజా సవాయ్ రామ్ సింగ్ సిటీ మొత్తాన్ని పింక్ కలర్లో పెయింట్ చేయించారు. పింక్ కలర్ చూస్ చేసుకోవడానికి రీజన్ ఫ్యాషన్ కాదు, అది welcome and హాస్పిటాలిటీకి సింబల్. మోస్ట్ పీపుల్ అనుకుంటారు ఒక్కసారి పెయింట్ చేసి ఆపేశారేమో అని. ఫ్యాక్ట్ ఏంటంటే జైపూర్ ఓల్డ్ సిటీలో పింక్ కలర్ మ్యాండేటరీ లా ఉంది. చేంజ్ చేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ అవసరం. జైపూర్ ఇండియాలోని ఫస్ట్ ప్లాన్ సిటీలలో ఒకటి. సిటీ ప్లానింగ్ చేసింది Vidyadhar Bhattacharya. Straight roads, ventilation, drainage అన్నీ అడ్వాన్స్డ్ థింకింగ్తో డిజైన్ చేశారు. డిజర్ట్ ఏరియా కాబట్టి లైట్ పింక్ షేడ్ సన్లైట్ని రిఫ్లెక్ట్ చేసి హీట్ని కొంచెం తగ్గిస్తుంది. జైపూర్లో ఉన్న హవా మహల్ అనేది చూడటానికి ఒక బ్యూటిఫుల్ ప్యాలెస్లా ఉంటుంది. కానీ దాని డిజైన్లో చాలా స్మార్ట్ థింకింగ్ దాచిపెట్టారు. హవా మహల్లో 900+ స్మాల్ విండోస్ ఉంటాయి. బ్యూటీ కోసం కాదు, ఎయిర్ ఫ్లో కోసం. విండ్ లోపలికి వచ్చి సర్క్యులేట్ అయ్యి ప్యాలెస్ టెంపరేచర్ని న్యాచురల్లీ కూల్ చేస్తుంది. అందరూ అనుకునేలా కాదు, జైపూర్ మొత్తం పింక్ కాదు, ఓన్లీ ఓల్డ్ వాలెడ్ సిటీ మాత్రమే పింక్ సిటీ. ఈ unique colour planning, history, culture వల్ల జైపూర్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సిటీగా డిక్లేర్ చేశారు. పింక్ సిటీ అంటే కలర్ స్టోరీ కాదు, అది స్మార్ట్ ప్లానింగ్, హిస్టరీ, సైన్స్ కలిసిన సిటీ. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఫ్యాక్ట్ వీడియోస్ కోసం సైలెంట్ టేల్స్ బై చందనాని సబ్స్క్రైబ్ చేయండి.